పరమాచార్యుల దుఃఖం. పరమాచార్య స్వామి వారు ఒకరోజు ఉదయం చెన్నైలోని మ్యూజిక్ అకాడమీ నుండి పశ్చిమంగా నడుచుకుంటూ వస్తున్నారు. అది బహుశా పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదు ప్రాంతం అనుకుంటా. మహాస్వామి వారితో పీజీ పాల్ కో నీలకంఠ అయ్యర్, శ్రీమఠం శివరామ అయ్యర్, పానాంపట్టు కన్నన్, శ్రీకంఠన్, గోయపురం బాలు మరియు నేను ఉన్నాము. దారిలో పది ఇరవై మంది దాకా భక్తులు మాకు తోడయ్యారు. గోపాలపురం వైపు వెళ్ళేటటువంటి మలుపులో స్వామివారు నన్ను పిలిచి, వెనుక అక్కడ కిరాణా కొట్టు దగ్గర తలపై సికతో నోటి నుండి పొగ వదులుతూ ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు కదా, చూసావా? అతని వద్దకు వెళ్ళి పరవాక్కరై శ్రైతిగల్ గురించి అడిగిరా అని చెప్పారు. నేను అతని వద్దకు పరిగెత్తాను. అతను ఆ కొట్టుకు వేలాడదీసిన తాడు చివరన ఉన్న నిప్పుతో బీడి అంటించుకుంటున్నాడు. అతని వద్దకు వెళ్ళి అడిగాను, ఓయి, నీకు పరవాక్కరై శ్రౌతిగల్ తెలుసా అని. అతను కాస్త కంగారు పడి చేతిలో బీడీ కింద పడేసి, మీరు ఎవరు, ఎందుకోసం అడుగుతున్నారు అని అడిగాడు. ఆచార్య స్వాములు కనుక్కోమన్నారు. పెరివ పెరియవా ఎక్కడా? అక్కడ అని నేను చేయి చూపించేసరికి అతను పరుగు లంకించుకుని అటువైపుగా వెళ్ళిపోయాడు. నేను కొద్దిసేపు వేచి చూచి స్వామివారికి చెప్పాను. నేను అతన్ని అడిగాను, ఏమీ బదులు చెప్పకుండా పారిపోయాడు అని. స్వామివారు మౌనంగా గోపాలపురం వైపు కదిలారు. కొద్ది దూరంలో ప్రహరీ అవతల చక్కని పందిరి వేసి తోరణాలతో అలంకరించి భక్తులు స్వామివారిని పూర్ణ కుంభంతో స్వాగతించారు. పెద్ద భవంతి ముందర ఉన్న నాలుగు మెట్లు ఎక్కగానే వరండాలో వరండా మూలలో స్వామివారు ఆసనం వేయించుకుని కూర్చున్నారు. భక్తులు స్వామివారికి నమస్కరించి సెలవు తీసుకున్నారు. కార్యాలయాలకు వెళ్ళాలి కాబోలు స్వామివారు లేచి లోపల పోయేంతలో నుదుటిపై విభూతి రేఖలతో, చేతులు ఎదపై ఎలా పడితే అలా పెట్టిన విభూతితో నడుముకు ఒక టవల్ చుట్టుకొని వచ్చిన ఒక వ్యక్తి వచ్చి స్వామివారికి సాష్టాంగం చేసి నిలబడ్డారు. స్వామివారు మళ్ళా కూర్చుని నన్ను చూపిస్తూ ఎవరతను అని అడిగారు. కొద్దిసేపటి క్రితం పరమాచార్య స్వామివారి వ్యక్తి ద్వారా నాకు పరవాక్కరై శ్రోతిగల్ తెలిసేమో కనుక్కొని రమ్మని పంపారు. అవును, నేను పరవాక్కరై శ్రోతిగల్ మనవడిని. నా పేరు ప్రణతార్థి. ప్రణతార్థి అని పిలవక పలకవద్దు, అది స్వామివారి పేరు. ప్రణతార్థి హరణ్ లేదా హరణ్ అని చెప్పు అని నమస్కరించిన వారి పీడలను పోగొట్టే స్వామి ఆయన. అది ఆ నామం యొక్క అర్థం. అందరూ నన్ను అలాగే పిలుస్తారు, అలవాటైపోయింది. నువ్వు అలా ఉండటానికి కారణం ఏంటి? అధ్యయనం అంటే వేదాధ్యయనం చేశావా? తాతగారు సామము నేర్పించారు. ఒక సామము పన్నమును ఉదహరిస్తూ, ఏది ఈ సామపన్నం చెప్పు అన్నారు. రెండు మూడు వాక్యాలు చెప్పగలిగాడు. అతని సామగానము పెద్ద కంఠంతో మంచి సమ్మోహన శక్తితో చాలా దివ్యంగా ఉంది. తర్వాత గుర్తులేదు అన్నాడు. నీ తోబుట్టిన వారు పెద్దవారా చిన్నవారా? ఇద్దరూ పెద్దవారు. వారు ఇంగ్లీష్ చదువులు చదివి ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. నా స్వరం బాగుండటంతో తాతగారు సామవేదం నేర్పారు. నాకు అది ఇష్టం లేదు, అందుకే ఇంటి నుండి పారిపోయాను. ఇప్పుడు ఏమి చేస్తున్నావు? నేను పోలీసులకు సహాయపడుతుంటాను. పోలీసులకు సహాయమా? ఏమి సహాయం చేస్తావు? వారు నన్ను న్యాయస్థానాలకు తీసుకుని వెళతారు. నేను సాక్ష్యం చెప్తాను, వారు డబ్బులు ఇస్తారు. ధూమపానం ఎలా అలవాటయింది? వాళ్ళతో వెళ్ళినప్పుడు ఎక్కువ మోతాదులో కొంటారు. నాకు రెండు మూడు ఇచ్చేవారు. నువ్వు చూసిన వాటిని నేను న్యాయస్థానంలో చెబుతుంటావు, అవును కదా? నేను ఏమీ చూడలేదు. వారు ఇలా చెప్పమని చెప్తారు, నేను అదే చెప్తాను. న్యాయవాదులు ఎక్కువ ప్రశ్నలు వేస్తారు కదా? అవును, అందుకే పోలీసులు నన్ను హత్య జరిగిన స్థలానికి తీసుకొని వెళ్ళి అది ఎలా జరిగిందో విపులంగా చెప్తారు. నేను ఇక్కడ నిలబడ్డాను, ఇంతమంది ఉన్నారు, నేను చూస్తున్నాను. హంతకుడు తూర్పు వైపుగా పరిగెత్తి వెళ్ళాడు. చేతిలో కొడవలి ఉంది, అందులో నుండి రక్తం కారుతోంది. ఇలా నాకు నేర్పిస్తారు. ఎన్నో కేసుల్లో సాక్ష్యం చెప్పాను కదా, నాకు అనుభవం ఉంది. లాయర్ నన్ను ఎంత తికమక పెట్టినా నేను అంతే తెలివిగా సమాధానం ఇస్తాను. రెండు మూడు సార్లు మాట తడబడ్డాను. అప్పుడు నన్ను పోలీసులు బాగా కొట్టారు. కోర్టుకు వెళ్ళేటప్పుడు చొక్కావి వేసుకుంటావా? లేదు లేదు, దానికి పోలీసులు ఒప్పుకోరు. నేను పెద్ద పెద్ద విభూతి బట్టలు పట్టలు పెట్టుకోవాలి. సబ్బు పెట్టి నా యజ్ఞోపవీతాన్ని తెల్లగా ఉంచుకోవాలి. నడుముకు తుండు కట్టుకోవాలని కూడా ఆదేశిస్తారు. ఇలా సాక్షిగా మారడం తప్పు కాదా? అవును, పాపమే, నాకు బాగా తెలుసు. కానీ నాకు ఇక దారి లేదు. అలాగా? మరి ఒక దారి చూపిస్తాను, చేస్తావా? దయచేసి సెలవివ్వండి. అపార కరుణాసింధుం జ్ఞానం జ్ఞానదం శాంతరూపిణం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం. శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదావహం. సర్వేజనా సుఖినో భవంతు.